బొమ్మరిల్లు వారి పతాకంపై వైవిఎస్ చౌదరి స్వీయ దర్శకత్వంలో తెరకెక్కించిన చిత్రం లాహిరి లాహిరి లాహిరిలో. నందమూరి హరికృష్ణ, సుమన్, వినీత్, భానుప్రియ సంఘవి రచన, ఆదిత్య ఓం, అంకిత, కె విశ్వనాథ్, లక్ష్మి ప్రధాన పాత్రధారులుగా రూపొందిన ఈ సినిమాకి స్వరవాణి కీరవాణి సంగీతం ఓ ఎసెట్గా నిలిచింది. 2002 మే 1న విడుదలై ఘన విజయం సాధించిన లాహిరి లాహిరి లాహిరిలో ఎక్కడెక్కడ అర్ధశత దినోత్సవం మరియు శతదినోత్సవం జరుపుకుందో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా 50 రోజుల కేంద్రాల వివరాల్లోకి వెళితే వైజాగ్ సంగం, గాజువాక కన్య, అనకాపల్లి శ్రీసత్య, విజయనగరం శివరంజని, గోపాలపట్నం నరసింహ, పార్వతీపురం వెంకటేశ్వర, రాజమండ్రి మేనక, కాకినాడ చంద్రగుప్త, మండపేట సత్యశ్రీ, అమలాపురం శ్రీ లలిత, ఏలూరు విజయలక్ష్మి డీలక్స్, భీమవరం పద్మశ్రీ, తణుకు నరేంద్ర, పాలకొల్లు మారుతి, విజయవాడ శకుంతల, విజయవాడ సాయిరాం, మచిలీపట్నం ఊర్వశి, గుడివాడ బ్రహ్మ, గుంటూరు గౌరీశంకర్, తెనాలి రత్నా deluxe, Ongole BVS theatre, Narasaraopet Angel, Chilakaluripet Venkateswara, Chirala Sangam, Vinukonda Aruna, Nellore Radha, Tirupati Jayashyam, Madanapalle Sai Chitra, Chittoor Pramila, Srikalahasti Ramachandra, Kurnool Apsara, Adoni Dwaraka, Nandyal Venkateswara, Dhone Segu talkies, Kadapa Pratap, Proddatur Archana, Anantapur Tarangini, Hindupur Lakshmi, Kadiri Vemula, Dharmavaram Sridevi, Tadipatri VH Mahal, Ballari Sangam, Hyderabad Sairaja, Warangal Kakatiya, Khammam Srinivasa, Karimnagar Saikrishna, Nizamabad Rajarajendra, Mahabubnagar Menaka, Chintamani SLN talkies, Gauribidanur Nataraj, Bagepalli Venkateswara, Chikballapur Balaji, Parlakimidi Jayamahal. 50వ రోజు నాటికి అర్ధశత దినోత్సవానికి అతి చేరువలో ఉన్న థియేటర్లు శ్రీకాకుళం కీర్తన, నర్సీపట్నం సాయి శ్రీకన్య, పాయకరావుపేట సాయిమహల్, తాటిపాక శ్రీనివాస, తాడేపల్లిగూడెం లక్ష్మీమయూరి, కావలి వెంకటేశ్వర, మిర్యాలగూడెం నటరాజ్, కోదాడ శ్రీనివాస, గోదావరిఖని ఊర్వశి, కొత్తగూడెం పరమేశ్వరి, రాజాం మినీ అప్సర, జగ్గయ్యపేట నటరాజ్, ఉయ్యూరు శాంతి, తిరువూరు వెంకటేశ్వర మరియు నూజివీడు సత్యనారాయణ. ఇప్పుడు 100 రోజుల కేంద్రాల వివరాలకు వెళితే విజయవాడ శకుంతల, విజయవాడ వన్ టౌన్ సాయిరాం 78 రోజులు, స్వాతి 22 రోజులు, మచిలీపట్నం ఊర్వశి, గుడివాడ బ్రహ్మ, వైజాగ్ సంగం, గాజువాక కన్యా, విజయనగరం శివరంజని, అనకాపల్లి శ్రీసత్య, రాజమండ్రి మేనక, కాకినాడ చంద్రగుప్త, Mandapeta Satyasri, Amalapuram Srilalitha, Eluru Vijayalakshmi deluxe, Bhimavaram Padmasri, Tanuku Narendra, Palakollu Maruti, Guntur Gowrishankar, Tenali Ratna deluxe, Ongole BVS, Narasaraopet Angel, Chilakaluripet Venkateswara, Chirala Sangam, Nellore Radha, Hyderabad Sairaja, Warangal Kakatiya, Khammam Srinivasa, Karimnagar Saikrishna, Kurnool Apsara, Nandyal Venkateswara, Adoni Dwaraka, Dhone Segu talkies, Kadapa Pratap, Proddatur Archana, Anantapuram Tarangini, Kadiri Vemula, Tadipatri VH Mahal, Madanapalle Sai Chitra, Srikalahasti Ramachandra complex, Hindupur Lakshmi 84 రోజులు, సరస్వతి 16 రోజులు, వినుకొండ అరుణ 84 రోజులు, లక్ష్మి 16 రోజులు, తిరుపతి జయశ్యాం 78 రోజులు, తేజ గ్రూప్ 22 రోజులు, శ్రీకాకుళం కీర్తన, పాయకరావుపేట సాయి మహల్, నర్సీపట్నం సోమరాజా, తాడేపల్లిగూడెం లక్ష్మీ మయూరి. డియర్ వ్యూయర్స్, అప్పట్లో లాహిరి లాహిరి లాహిరిలో మీరు ఏ టాకీస్లో చూశారో కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి.